గట్టి కొట్టండి, రేపు కొట్టండి. మీ ఎనర్జీ అంతా చూపించాలి. రైట్, లెఫ్ట్ గట్టిగా, లెఫ్ట్ రైట్ వి షేప్.
రెడీ కనుక అనుకుందాం. Welcome to T nine news. మనం ఇప్పుడు మహబూబాద్ జిల్లా మహబూబాద్ కేంద్రంలోని కూచిపూడి నృత్యాలయానికి వచ్చాం. మేడం గారు ఎన్నో ఎన్నెన్నో అవార్డులు పొందుతూ రీసెంట్గా కూడా జీవిత సాఫల్య అవార్డును తీసుకున్నారు. అసలు వాళ్ళ జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది, ఎలా వారు ఇంప్రెషన్ అయిపోయి అంటే ఈ కూచిపూడి నృత్యం రావడానికి కారణం ఏంది, మేడం గారి మాటల్లో తెలుసుకుందాం. మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి. ఆ, నా పేరు ఉదయశ్రీ. తాండవ కృష్ణ నృత్యాలయాన్ని గత పదిహేను సంవత్సరాలుగా మహబూబాబాద్ లో రన్ చేస్తున్నాను. ఆ, డాన్స్ లో నేను ఆ, వేదాంతం రాధేశ్యామ్ గారు అలాగే చింత రవి బాలకృష్ణ గారి దగ్గర శిష్యరికం తీసుకొని కృష్ణా యూనివర్సిటీలో ఎంఏ డాన్స్ పూర్తి చేయడం జరిగింది. ఆ యాక్చువల్గా ఈ ఆ, నేను ఈ అవార్డు వచ్చినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మా అమ్మ నాన్న చాలా కష్టపడి నాకు డాన్స్ నేర్పించారండి. మా నాన్న బస్ డ్రైవరు, అమ్మ టీచరు, ప్రైవేట్ టీచర్ అన్నమాట. సో ఆయన వచ్చే జీతంలో చాలా సర్దుకొని ఇల్లు గడుపుతూ ఆ డాన్స్ నేర్చుకోవడం జరిగింది. కూచిపూడి అప్ అండ్ డౌన్ చేసి నేర్చుకున్నాము. కూచిపూడి వచ్చేసి మనకి విజయవాడ దగ్గర forty to fifty kilometres distance లో ఉంటుందన్నమాట. అక్కడికి అప్ అండ్ డౌన్ చేసి నేను డాన్స్ నేర్చుకోవడం అనేది జరిగింది.
ఎలా మేడం మీకు నేర్చుకోవాలని ఎలా అనిపించింది? మీకు ఇన్స్పిరేషన్ ఎవరు మేడం?
యాక్చువల్ గా చిన్నప్పుడు మనకి మహబూబాబాద్ లో నేను సెవెంత్ స్టాండర్డ్ చదువుతున్నప్పుడు ఇక్కడ ఒక మేడం వచ్చి చెప్పుకునేవారు క్లాస్ కి. ఆవిడ ఆవిడ దగ్గరికి జస్ట్ నేర్చుకుందాము అంటే మ్యూజిక్ ఫీల్డ్ లోకి వెళ్దామని ఉండే. కానీ ఆ తర్వాత డాన్స్ ఫీల్డ్ లోకి అనుకోకుండా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకు ఈ ఆర్ట్ ఫామ్ మీద మంచి ఇంట్రెస్ట్ కలిగింది. సో ఇందులోనే లైఫ్ జర్నీ ఉంటే బాగుంటదని ఎక్స్పెక్ట్ చేశాను. దానికి తగ్గట్టుగానే మా అమ్మ నాన్న దీంట్లోనే నన్ను ట్రైన్ చేశారు. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నప్పుడు వరంగల్కి షిఫ్ట్ అయ్యాము. అక్కడ విద్యారణ్య ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో పద్మజ మేడం దగ్గర సర్టిఫికేట్ కోర్స్ పూర్తి చేశాను. అయిన తర్వాత ఆ, కూచిపూడి విలేజ్ లో రూమ్ తీసుకొని అక్కడికి అప్ అండ్ డౌన్ చేస్తూ అక్కడ కొన్ని రోజులు ఉంటూ, వరంగల్లో చదువు కోసం కొన్ని రోజులు ఉంటూ, ఆ రకంగా డిప్లొమా ఇంకా ఎంఏ పూర్తి చేశాను. చదువులో వచ్చేసి బిఎడ్ కంప్లీట్ అయింది.
మేడం, మీరు కూచిపూడి నృత్యం నేర్చుకోవడానికి ఎంత సమయం పట్టింది? నేర్చుకున్న అంటే ఆ నేర్చుకోవడంలో ఏమైనా ఇబ్బందులు ఎదురైనా?
విద్య అనేది అనంతం అండి. అది ఇంత ఉంటుందా అంత ఉంటుందా అని మనం ఆ, ఏమంటారు కొలవడానికి లేదు. ఆ నేనైతే ఏడో తరగతి నుంచి ఇప్పటికి కూడా నేర్చుకుంటూనే ఉన్నాను. యాక్చువల్ గా నేను ఈ ఫీల్డ్ లో అంటే కూచిపూడిలో పిహెచ్డి చేయాలి, డాక్టరేట్ పొందాలి అనేది నా అంబిషన్. సో దీనికోసమని ఇంకా నేను ట్రైనింగ్ తీసుకుంటూనే ఉన్నాను. ఆ, అంటే విద్య అనేది అనంతం కాబట్టి దానికి ఒక ఎండింగ్ పాయింట్ అనేది ఉండదు, లైఫ్ లాంగ్ నేర్చుకుంటూనే ఉండాలి. ఇక ఇబ్బందులు అంటే ఆ ఆర్ట్ ఫామ్ మొదలైన కొత్తలో ఇదేంటంటే కమర్షియల్ ఫీల్డ్ అన్నమాట. కొంచెం మనం ఎక్కువ ఆర్థిక పరంగా ఎక్కువ ఖర్చు పెట్టే ఫీల్డ్ ఇది. అయ్యేసరికి డిగ్రీ ఫైనల్ ఇయర్ వచ్చే వరకు కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాము. ఆ ప్రోగ్రామ్స్ కి వెళ్ళడానికైనా రావడానికైనా అక్కడ మాస్టర్ గారు వాళ్ళ దగ్గర అక్కడ ఇక్కడ రెంట్ కట్టుకొని అక్కడ రెంట్ కట్టుకొని ఫ్యామిలీ పరంగా కొంచెం ఇబ్బందులు పడ్డాము. కానీ ప్రస్తుతానికైతే పర్లేదు. నటరాజ స్వామి దయ వల్ల, మా అమ్మ నాన్న నేర్పించినటువంటి విద్య వల్ల, ఆ మా గురువులు ఏదైతే దారి చూపించారో ఆ దారి వల్ల ప్రస్తుతానికి తృప్తిగానే ఉన్నాము. కాకపోతే ఏంటంటే ఆ టైంలో పడ్డ కష్టాలను తలుచుకున్నప్పుడు కొంచెం ఆ, ఉంటది కదా మనసులో, అబ్బా ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము డబ్బు కోసము అనేది. అదొక్కటే తప్ప వేరే ఏం లేదు.
మేడం, ఆఫ్టర్ మ్యారేజ్ ఏమైనా ఇబ్బందులు అయినాయా? మీ సార్ మీకు ఏమైనా ప్రోత్సహించారు ఎట్లా?
ఓకే, రైట్. యాక్చువల్గా అండి, మనకు ఏ స్త్రీ అయినా సరే తను పెళ్లికి ముందు ఎదుగుతుంది అని అంటే అది అమ్మ నాన్న వల్ల. పెళ్లి తర్వాత కూడా ఆమె స్టాండర్డ్ గా సొసైటీలో తిరగగలుగుతుంది, ఆమ్, తన ఫీల్డ్ ని ముందుకు వెళ్ళగలిగేంత సామర్థ్యాన్ని కలిగి ఉందంటే అది because of husband. ఆ విషయంలో నేను చాలా అంటే చాలా అదృష్టవంతురాల్ని. పుణ్యం కొద్ది పురుషుడు అంటారు కదా, ఏదో పుణ్యం చేసుకొని ఉండుంటాను. సో అందుకే అలా అదే.
మేడం, మీ స్టేజ్ మీద ఫస్ట్ ప్రదర్శన ఎక్కడ జరిగింది? మీ అంటే మీకు ఎలా అనిపించింది?
ఓకే, నా ఫస్ట్ ప్రదర్శన వచ్చేసండి ఆ, కురివి వీరభద్ర స్వామి దగ్గర జరిగింది. ఆ, మహాశివరాత్రి ఉత్సవాలు బాగా గుర్తుంది. ఆమ్, ఆ, కీర్తి శేషులు మైల చంద్రమౌళి సార్ ఆ, నా డాన్స్ నేను డాన్స్ నేర్చుకుంటున్నాను అని తెలిసి మొదటి ప్రదర్శన ఇక్కడ కురువిలోనే ఉండాలి అని అప్పుడు చేపించున్నారు. నాకు తెలిసి అది రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది ఆ ప్రాంతంలో జరిగింది మొదటి ప్రదర్శన.
మేడం, మీకు వచ్చిన అవార్డు రివార్డ్స్ ఫస్ట్ ఏది వచ్చింది మేడం, ఎలా అనిపించింది?
అవార్డ్స్ కి వచ్చేసి చాలా వచ్చాయండి. అది మనం వేళ్లతో లెక్క పెట్టేది కాదు, చాలా అవార్డ్స్ ఉన్నాయి. అందులో మెయిన్ వచ్చేసి నేను రవీంద్ర భారతిలో నేషనల్ బుద్ధ అంబేద్కర్ రావు జ్యోతిరావు పూలే అవార్డు తీసుకున్నాను. ఆ తర్వాత ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా, అంటే మనం నేషనల్ వైజ్ గా కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో చూసుకుంటే నేను మూడు సార్లు ఆ, మలేషియాలో అవార్డు పొందడం జరిగింది. రీసెంట్ గా జనవరి జూలై జూన్ రెండో తారీఖు రోజున నేను లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు పొందాను.
చాలా తీసుకున్నాను. సో అందులో ఇది కూడా ఒక మంచి మైలురాయిలాగా నేను కెరియర్ లో అనుకుంటున్నాను.
అన్ని అవార్డ్స్ అవార్డ్స్ కంటే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అని వచ్చింది మేడం, దాని కంగ్రాచులేషన్. మీకు ఎలా అనిపించింది మేడం?
Thank you sir. నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఎంత కష్టపడ్డా కూడా ఒక ఫైనల్ డెస్టినేషన్ అనేది ఉంటుంది ఏ ఫీల్డ్ లో అయినా. అవార్డుకి ఇప్పుడు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు తీసుకున్నంత మాత్రాన కెరీర్ ఇక్కడికే స్టాప్ అవ్వాలని లేదు. అండ్ నేను స్వార్థంగా కోరుకుంటున్నాను ఇంకెన్నో తీసుకోవాలి అవార్డులు అని చెప్పేసి అని. సో ఇంకా చాలా ఉంది జర్నీ అని అనుకుంటున్నాను.
మేడం, ప్రతి దాంట్లో ఒక అంటే టాప్ ఎండ్ అని ఉంటుంది కదా, దీంట్లో అత్యున్నత స్థాయి అవార్డు అనేది అని ఉంటుంది.
టాప్ ఎండ్ అసలు ఏది నేర్చుకున్నా దేనికైనా సరే ఒక టాప్ ఎండ్ అనేది ఉండదండి. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే మనము నేర్చుకు అంటే విద్య నేర్చుకుంటూ వెళ్తే ఎక్కడో దగ్గర తెలియని అంశం ఉంటుంది. సో అక్కడ ఖచ్చితంగా మనకి ఎండింగ్ పాయింట్ అనేది లేదు. తర్వాత అవార్డ్స్ రివార్డ్స్ కి వచ్చేటప్పటికల్లా అసలు మనం ఏది స్వీకరించినా ఏది కొత్త అవార్డు తీసుకున్నా అది మనకి ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదే అవుతుంది తప్ప దానికి ఒక ఎండింగ్ పాయింట్ అనేది కాదు అనేది నా అభిప్రాయం.
విదేశాలకు వెళ్తూ ఉంటారు మేడం, ఈ అలవెన్స్ అనేది ఎట్లా సమయ
తర్వాత అవార్డ్స్ రివార్డ్స్ కి వచ్చేటప్పటికల్లా అసలు మనం ఏది స్వీకరించినా ఏది కొత్త అవార్డు తీసుకున్నా అది మనకి ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదే అవుతుంది తప్ప దానికి ఒక ఎండింగ్ పాయింట్ అనేది కాదు అనేది నా అభిప్రాయం.
విదేశాలకు వెళ్తూ ఉంటారు మేడం, ఈ అలవెన్స్ అనేది ఎట్లా సమయ సంస్థ ద్వారా లేకపోతే మీరు ఓన్గా వెళ్ళాల్సి వస్తుంది మేడం?
కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా మనం బేర్ చేసుకోవాల్సి వస్తది. సో అంటే అక్కడ వాళ్ళు మనకి ఏదైనా ఆఫర్ చేసి మనకు అక్కడ తెలుగు సంఘం వాళ్ళు ఏమైనా స్పాన్సర్షిప్ చేస్తే తప్ప, ఈవెన్ ఒకవేళ వాళ్ళు స్పాన్సర్షిప్ చేయాలనుకున్నా ఫుడ్ అకామిడేషన్ వాళ్ళు ప్రొవైడ్ చేయొచ్చు. కానీ ఫ్లైట్ టికెట్స్ లేదంటే ఇతర ఇతర ఒక్కొక్కసారి ఫ్లైట్ టికెట్స్ కూడా వాళ్ళే చేస్తారు. So depends on program, organizer, situation అంతే.
మేడం ఇప్పుడు అంటే మన ఏజెన్సీ ప్రాంతం మేడం, జిల్లా మొత్తం ఏజెన్సీ జిల్లా కదా మేడం. ఇప్పుడు ఏజెన్సీ జిల్లాలో మీరు ఉన్న అమ్మాయిలకు మీరు ఏమైనా సలహా ఇస్తారు మేడం?
సలహా అంటే అండి, ఇప్పుడు ఏదైనా సరే లైఫ్ లో మనం ముందుకు వెళ్ళాలి అంటే అయితే పేరు కోసమో లేదో డబ్బు కోసమో మనం ఏం చేసినా ఏం నేర్చుకున్నా ఎంత ఏమంటారు లైఫ్ ని లీడ్ చేసినా ఆ ఇక్కడున్న అమ్మాయిలు స్కిల్ ఓరియంటెడ్ గా ముందుకెళ్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. స్కిల్ ఓరియంటెడ్ గా అంటే అయితే స్పోర్ట్స్, ఆర్ట్స్ లేదా చదువు, ఈ మూడు వేస్ మాత్రమే మనకు ఉన్నాయి. చదువులో వచ్చేసరి టఫ్ కాంపిటీషన్ ఉంది, ఏ ఫీల్డ్ చూసుకున్నా అలానే ఉంది. సో స్పోర్ట్స్ పరంగా అంటే ఇక్కడ మన రూరల్ ఏరియాలో ఏంటంటే శారీరకంగా మంచి బలం ఉన్న అమ్మాయిలు ఉన్నారు. సో వాళ్ళు స్పోర్ట్స్ ఫీల్డ్ లోకో లేకపోతే ఆర్ట్స్ ఫీల్డ్ లోకో వస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. మారుమూల ప్రాంతాల్లో ఎన్ అంటే మారుమూల ప్రాంతాల వైజ్గా చూసుకుంటే చాలా స్కిల్స్ ఉంటాయి వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడానికి, లేదా పాట పాడడానికి, డాన్స్ చేయడానికి, లేదా ఉరకడానికి, ఏదో ఒక దానికి ఒక స్కిల్ అనేది వాళ్ళ దగ్గర ఉంటది. కానీ దాన్ని బయటికి తీసే ఒక సిచ్యువేషన్ అనేది వాళ్ళకి కల్పింపబడితే ఆ వాళ్ళకున్న ఆ విద్య అనేది నెక్స్ట్ జనరేషన్కి వెళ్తుంది. ఇలాంటివి వాళ్ళలో బయటికి తీయాలి అని అంటే గవర్నమెంట్ ఖచ్చితంగా ఆ మారుమూల ప్రాంతాల్లో కొన్ని ఆ, శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేస్తే బాగుంటుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మనకి ఆ మన భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ గారు మామిడి హరికృష్ణ గారు మనకి మైబాద్ లో అంటే ఈ ప్లేస్ లో ఆ, ఉ- ఒక శిక్షణా శిబిరాన్ని, వేసవి శిక్షణా శిబిరాన్ని ప్రారంభిస్తే బాగుంటుంది, అలాగే ఒక యాక్టింగ్ వర్క్ షాప్ కండక్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అని మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఆ, ఆధారంగా చేసుకొని మేము లాస్ట్ సమ్మర్ లో అండ్ లాస్ట్ సమ్మర్ ఎండింగ్ లో ఒక యాక్టింగ్ వర్క్ షాప్ ని కూడా ఇక్కడ కండక్ట్ చేశాము. అంటే ఈ వర్క్ షాప్స్ అయినా శిక్షణ శిబిరాలన్నా ఏదైనా ఒక పరిమితంగా మాత్రమే ఉంటున్నాయి. లాంగ్ టర్మ్ కి వచ్చినప్పుడు గవర్నమెంట్ కొంచెం చొరవ చూసుకొని గవర్నమెంట్ స్కూల్స్ లో లేదా డిస్టిక్ కి ఒక రెండు ఇన్స్టిట్యూట్స్ ఏదో ఒక రకంగా కొంతమంది టీచర్స్ ని హైయర్ చేసుకొని వాళ్ళు ఆ, పిల్లలకి అంటే ఈ మనం ఏదైతే రూరల్ ప్రాంతంలో స్కిల్స్ ఉన్న పిల్లలని అనుకుంటున్నామో వాళ్ళలో ఉన్న విద్యని బయటికి తీసే విధంగా గవర్నమెంట్ ప్రోత్సాహం కల్పిస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
మేడం, మీరు చాలా మంది స్టూడెంట్స్ నేర్పిస్తా ఉన్నారు కదా, మీకు అంటే ఎక్కువ స్టూడెంట్స్ మీరు వాళ్ళని మీ స్టూడెంట్స్ ని విదేశాలు తీసుకెళ్తున్నారా? బాగా నేర్చుకున్న స్టూడెంట్స్ వాళ్ళ పేర్లు ఏంటి?
ఆ చాలా మంది ఉన్నారండి. నేను దగ్గర దగ్గర రెండు మూడు వేల మందికి పైచిలుకు పిల్లలకి ఆ శిక్షణను అందించాను. కౌంట్ సరిగా గుర్తుకులేదు, కానీ నాకు తెలిసి రెండు వేల మంది పైనే ఉంటారు. ఆ వీళ్ళలో ఉమ్, ఇప్పుడు ఒకరు ఇద్దరు అని నేను చెప్పను. ఎవ్రీ ఇయర్ కి ఒక సీనియర్ బ్యాచ్ అనేది ఉంటది. సీనియర్ బ్యాచ్ పిల్లలు అనేది టాప్ మోస్ట్ లో పర్ఫామ్ చేస్తారు, వాళ్ళ స్కిల్స్ బాగుంటాయి. పర్ఫార్మెన్స్ ఏదైనా ఐదు వేలు ఒకలా ఉండవు కదా, డిపెండ్స్ ఆన్ పేరెంట్స్ ఎంకరేజ్మెంట్, పిల్లల ఇంట్రెస్ట్, ఫిజికల్ స్ట్రెంగ్త్, వీటన్నిటిని ఆధారంగా చేసుకొని పిల్లలు పర్లేదు బాగానే చేస్తున్నారు ప్రస్తుతానికైతే. మనకి ఈ ఇన్స్టిట్యూట్ వచ్చేసి ప్రాచీన కళాకేంద్ర అఫిలియేషన్ సెంటర్ అన్నమాట. సో మనం ఇక్కడ junior diploma, senior diploma courses మనం ఇక్కడే కండక్ట్ చేస్తాము. సో దాని ఆధారంగా చూసుకున్న పిల్లలు ఎగ్జామ్ లో మంచి మార్క్స్ తో డిస్టింక్షన్ లో పాస్ అవుతున్నారు.
కూచిపూడి నృత్యం అనేది అంటే చాలా తక్కువగా ఉంది. మనం ఈ ఎంకరేజ్ చేయాలంటే గవర్నమెంట్ తరఫున మీరు ఏమైనా సహాయం కోరుతున్నారు మేడం?
ఆ, ఇంతకు ముందు నేను చెప్పాను కదండి, నేను హెల్ప్ కోరేదని ఏం లేదు నా పర్సనల్ గా. కాకపోతే ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల పైన ఒక సర్వే రూపొందించి ఆ అంటే ఈ ఆర్ట్ ఫామ్స్ సంగీతము, నాట్యము, శిల్పము, సాహిత్యము ఏవైతే లలిత కళలు అనేవి ఉన్నాయో వీటన్నిటిని పిల్లల్లో ఉన్న టాలెంట్ ని బయటికి తీసే విధంగా కొంతమంది టీచర్స్ ని హైయర్ చేసుకొని ప్రతి ఆ, ఊళ్ళలో ఒక టీచర్ ని పెట్టి వా పిల్లలకి ట్రైన్ చేస్తే బాగుంటుంది అనేది మాత్రమే నా రిక్వెస్ట్ అండి.
సంతోషం మేడం, చాలా మీ సమయాన్ని మా కోసం కేటాయించి చాలా మంచి విషయాలు పంచుకున్నారు. ఫైనల్ గా ఈ అంటే మీరు ఇంకా ఏ ఏ ఏరియాల్లో మీరు డ్యాన్స్ నేర్పించడానికి ఆ, శిక్షణ శిబిరాలు స్థాపిస్తున్నారు, మీరు ఏమని కోరుకుంటున్నారు?
ఆ ప్రస్తుతానికైతే నేను ఇప్పటి వరకు మైబాద్ లో మాత్రమే స్టాండర్డ్ గా ఆ, ఒక బ్రాండ్ నేమ్ లాగా తాండవ కృష్ణ అన్న పేరుతో మనము ఆ, చేసాము. ఫ్యూచర్ ప్లాన్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్ గా బయ్యారంలో ఒక సెంటర్ స్టార్ట్ చేద్దాము అని, ఎందుకంటే అది రూరల్ ఏరియా. మా వారికి వచ్చేసి ఆమ్, ఒకటి రీసెర్చ్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేశారు. దాన్ని అండ్ ఇది ఆధారంగా చేసుకొని రూరల్ ఏరియాలో బయ్యారంలో ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి పిల్లలకి శిక్షణ అందిద్దాము అనేది ఒకటి ప్లాన్ ఉంది. అండ్ మహబూబాద్ చుట్టుపక్కలలోనే ఇంకేవైనా ఒక రెండు ప్రధాన ప్రాంతాలుగా చేసుకొని చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనలో ఉన్నాం.
మేడం thank you madam. మీరు ఇంకా ఆయు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఎంతమంది పిల్లల్ని తీర్చిదిద్దాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you madam.
Thank you.
Two, మోచేతులు పైకి. Two, one, two, one, two. చేయి సరిగ్గా పట్టుకో, నీ అరచేతి కరెక్ట్గా పట్టుకో. టూ, వన్, దగ్గర జరుగు Saranya. Two, one, two, one, two, one, two, one, two. Straight చూడండి, నన్ను చూడొద్దు. చేతులు పైకి. Saranya, hands up. One, hands up. One, two, three, start. Right, left, left, leg. Smile please. నవ్వండి రా, కొంచెం కొంచెం నవ్వండి రా, ఇంకొంచెం నవ్వండి రా. స్ట్రైట్ చూడండి. తగ్గి తక్క తో ధిమ్మి తో ధిమ్మి తా తగ్గి తక్క తో ధిమ్మి తో తో ధిమ్మి తో ధిమ్మి తా తగ్గి తక్క. హ్యాండ్ పెట్టు. తో ధిమ్మి తా. హ్యాండ్ ధిమ్మి తక్క తో ధిమ్మి తో ధిమ్మి తా. హ్యాండ్స్ కూడా స్ట్రైట్ పెట్టు, ఇలా స్ట్రైట్ పెట్టు, స్ట్రైట్ పెడుతూ చేయాలి. ఇక్కడే చేయకూడదు. సరే గా మా గా మా ప ద ని సా సా ని ద ప.
Start. Digi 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 tam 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 digi tam. ప్రేమంతా పోయింది. కొంచెం జరుగు చేయి ముందు. నీ కుడి వైపు అంటే నా వైపు జరగాలి, మోను ఇటు జరుగు, ఇంకొంచెం జరుగు, చేతి ముందు జరుగు మోను. ఆ.
స్టార్ట్.
లెఫ్ట్ సైడ్ జరుగు. పోయింది పోయింది. నవ్వండి. మర్చిపోయింది.